మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, గురువు లేకుండా గమ్యం సాధ్యం కాదు అంటారు. అది ఎంతవరకు నిజం? అలానే ఈ జనరేషన్లో గురువుని కొలవడం ఎలా అంటారు?
త్యాగరాజ కీర్తన ఒకటి ఉంది, గురువు లేక ఎటువంటి గుణికిని తెలియగబోదు అని. ఎన్ని ఉన్నా కానీ నిర్దేశించే వాళ్ళు ఒకడు కావాలి. గురువు అంటే గుశబ్దత్తు అంధకార తన్నిరోధకత్వాతు గురువు అని అందరూ చెప్పేది.
అవును.
అయితే గురువు అన్న వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? ఈ మధ్యకాలంలో అంటే 21వ శతాబ్దంలో గురువులందరూ వేషాలు మార్చేస్తున్నారు. 40-45 ఏళ్ల దాకా దేవుడి మొహం చూడని వాళ్ళు, ఆచారాలు పాటించని వాళ్ళు, మొహాన్ని కనీసం బొట్టు కూడా పెట్టుకోని వాళ్ళు, ఎక్కడో ఏదో ప్రారంభమైపోయి అక్కడి నుంచి వేషం బ్రహ్మాండంగా నేనే గురువుని పేర్లు పెట్టుకుంటారు, సంస్థలు స్థాపిస్తారు. వాళ్ళ ఏకాంత సేవలో ఏకాంతానికి కాంతలే ఉండాలి వాళ్ళకి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే 10 మందిని దాటాలి. మరి అలాంటి వాళ్ళకంటే ఎంతోమంది గురువులను మేము చూసాం. గురువు అలాంటి వాడు కాదు. గురువు అంటే మొదటగా నిర్ధారణ చేసి నడిపించేవాడని మనుధర్మశాస్త్రంలో రకరకాలు చెప్పారు గురువులు ఎవళ్ళన్నది. అన్నీ పక్కనట్టే పెట్టండి. అసలు గురువు లక్షణాలు ఏమిటంటే, ఆచినోతి శాస్త్రార్థాన్. నువ్వు ఏది బోధిస్తున్నావో ఆ శాస్త్రం నీకు తెలిసి ఉండాలి. ఆచినోతి శాస్త్రార్థాన్ ఆచారే స్థాపయచ్చపి. దాంట్లో ఉన్న విశేషాలు 10 మందికి అందించి వాళ్ళు అలవాటు చేసుకునేలా చేయాలి. చెప్పడం చాలా తేలిక, కానీ ఆచరించాలి కదా.
అవును.
స్వయం ఆచరతి, తాను ఆచరించాలి. చాలామంది చోట్ల చూస్తుంటాం, శాంతమే ప్రధానం అని వర్ణించాడు ఒక ఆయన, పేరు చెప్పను నేను. పాపం మైక్ సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి ఆ కార్యకర్తలో అమ్మాయి, పాపం నేను దగ్గర చెప్పేదా ఏకాంతమే కాంతలే ఉండాలని, ఆ అమ్మాయి వచ్చి 40 ఏళ్ళు ఉంటాయి, మైక్ అడ్జస్ట్ అయిపోయింది.
అవును.
ఎంతవరకు పెద్ద మనిషి చెప్పింది ఏమిటి, శాంతమే గొప్ప పిడిమంత అన్నాడు ఆయన. ఆ పిల్ల నేల మీద పడి 3 రోజులకి అవుట్. ఇది 1988లో జరిగింది. ఇదే అంచేత నువ్వు ఏది చెప్తున్నావో ఆ విషయం నీకు తెలవాలి, ఆచరించాలి. ఇది గురువు లక్షణాలు. సరే, ఇంకా చాలా చెప్పారు. కానీ విజయనగర సామ్రాజ్య కాలంలో వేదాంత దేశికులు ఉండేవారు. ఆయన న్యాసవింశతి అను గ్రంథం రాస్తూ గురువుకి 13-14 లక్షణాలు చెప్పారు. అన్నీ ఇప్పుడు చెప్తూ కూర్చుంటే మహా ఉపన్యాసం అవుతుంది. మొదటిది, నువ్వు ఏ మతానికి చెంది ఉన్నావు, ఏ సాంప్రదాయానికి చెంది ఉన్నావో, ఏ దేవతారాధన ఉన్నావో దాని మీద నీ దృష్టి ఉండి తీరాలి. అంతే తప్ప అవసరాన్ని బట్టి ఒక్కో దేవుణ్ణి గొప్పని, అవసరాన్ని బట్టి ఒక్కోతోని ఇలా చెప్తాన్ని కాదు. అంటే అనొచ్చు, అందరి దేవుళ్ళు ఒకటే కదండి. కానీ త్యాగరాజస్వామి అన్నారు, అన్నీ బంగారు నగలే కానీ వనితకు బాగా సొమ్ములు మంగళసూత్రము తానును అని అడిగారు ఆయన. మంగళసూత్రం పావలా అయితే కట్లకాసుల పేరు 3 లక్షలు.
అవును.
దేనికి గౌరవం ఇవ్వాలమ్మా? అంచేత మొదటిది ఏమిటి? సిద్ధం సాంప్రదాయే. రెండవది స్థిరధియం, బుద్ధి సరిగ్గా అట్టే పెట్టుకోవాలి, స్థిరంగా ఉంచాలి. అంటే వ్యామోహాలకి ఇలాంటివి దగ్గరైపోయి వాళ్ళు ఎంత అన్నారు కనుక నేను ఇలాగే చెప్తాను, ఓ మహానుభావుడు రాముడు దేవుడు కాదు మనిషే, ఏం చదువు వాళ్ళు 15,000 ఇస్తా ఉన్నారు కనుక మరి ఇలా మొదలుపెట్టి. అలాగే ఇంకో మహానుభావులు ఇద్దరు ఈ మధ్యనే విశ్వామిత్రుడు పాఠం చెప్పాట రాముడికి, వశిష్ఠుడు చెప్పలేటే విను, మరి ఊరికనే కూర్చోడు కొంపలను ఇలా చెప్పచ్చా? గ్రంథాల్లో ఉన్నవి కాదు. అంటే సిద్ధం సత్సాంప్రదాయే స్థిరధియం అనఘం, పాపాలు ఉండకూడదన్నారు. పాపం అంటే పర్సనల్ దాన్ని మాట్లాడటం లేదు, నువ్వు చెప్పే విషయంలో దోషం లేకుండా చెప్పు. నువ్వు చెప్పే విషయం నీ మీద గౌరవం కొద్దీ వింటున్నారు వాళ్ళు, అది నిజం అనుకుని 10 మంది అంటారు, ప్రమాదం ముంచుకొస్తుంది.
అవును.
స్థిరధియం అనఘం దంభాసూయాది ముక్తం. ఇప్పుడు చెప్తాము, దంభము లోపల ఒకటి ఉంటుంది, పైన ఒకటి ఉంటుంది. అబ్బే నేను నయా పైసా తీసుకోను, కానీ నా ఉపన్యాసానికి సెంట్రల్ ఏసీ ఉండాలి, 500 కార్ల పార్కింగ్ ఉండాలి, పోతాడు వాడు. ఇదే దంభము పనికిరాదు అంటే ఏమిటి? షో అనమాట, పనికిరాదు.
పనికిరాదు.
దంభ అసూయ, అసూయ ఉండకూడదు. ఒకటిక్కడ పేరు వచ్చింది, వస్తున్నాడు ఆవిడ, వద్దు. దంభాసూయాది ముక్తం. జిత విషయగణం, విషయవాంఛల మీద కోరిక పనికిరాదు. ఎక్కువ మాట్లాడను నేను, అలా ఉంచండి అది. జిత విషయగణం. కోపం వచ్చింది ప్రదర్శించు, ప్రదర్శించే చోట.
ఏదో ఒక ఇష్టమైంది ప్రదర్శించు, వద్దంటలే. అదే పట్టుకుని వేళ్లాడే పని మాత్రం చెయ్యకూడదు.
హ్మ్.
అలాగే శిష్యులని హృత్తాపహారకులు కావాలి, హృదయతాపాన్ని తొలగించాలి, విత్తాపహారకులు కాకూడదు.
హ్మ్.
వాడిచ్చే డబ్బుని బట్టి ఎంత ఇస్తావు? పాఠానికి వచ్చాడు వాడు, ఎంత ఇస్తావేమిటి అడగచ్చు.
హ్మ్.
అలాగా చెప్పు, వాడికి ఏం కావాలో ఏం పాఠం కావాలో చెప్పు, నీకు జీవనోపాధి ఏదైతే దానికి చెప్పు.
హ్మ్.
అలాంటి పెద్దల్ని మేము చూచాము. అది మరి శ్రీశుకుల వారు ఏం డబ్బులు ఆశించి పరీక్షితుకు పాఠం చెప్పాడు? వాల్మీకి దగ్గర నారదుడు ఏం డబ్బులు ఆశించి పాఠం చెప్పాడు?
అవును.
ఇలా పురాణాల్లో కథలు ఉన్నాయి. అంచేత అదేమిటనమాట, విత్తము మీద దృష్టి పెట్టి ఇలాంటి పనులు చేయకూడదు. తరువాత సత్శీలము కలిగి ఉండాలి, చెప్పే విశేషాన్ని అందంగా అందించాలి.
హ్మ్.
జిత విషయగణం తంబాసు యాదిముక్తం దీర్ఘబంధుం. ఇది చాలామంది చేయటల్లా. శిష్యులు ఉంటున్నారు, ఆ శిష్యుడికి ఏదో కష్టం వచ్చింది, గురుగారు అప్పుడు చెప్పాను కదా,
హ్మ్. అని అంటారు. అవును.
ఎలాగో తెలుసా, అగస్త్య మహర్షి రాముడు వెడుతుంటే ఆయుధాలు ఇచ్చాడు.
హ్మ్.
పని అయిపోయిందా? లేదు. యుద్ధంలో ఆదిత్య హృదయం మళ్ళీ చెప్పాడు.
హ్మ్.
పని అయిపోయిందా? అడగలేదు. మళ్ళీ ఉత్తరాఖండలో మళ్ళీ వచ్చి, ఎందుకిది దీర్ఘబంధం అంటే అతను ఎక్కడ ఎక్కడ అవసరమైతే అక్కడ తనే వెళ్ళి చెప్పాలి, దీర్ఘబంధం.
హ్మ్.
ఇంకొకటి, ఇది చాలామంది చేయటం లేదు. శిష్యుడు తప్పు చేస్తుంటే ఎక్కడ తప్పు చేస్తున్నాడో తప్పు సరిదిద్దాలి.
హ్మ్.
స్ఖాలిత్యే శాసితారం. ఇవి ఆఖరికి ఒక ఐదు రకాలు ఉండాలంటారు. వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేన చ.
హ్మ్.
చాలామంది గురుస్థానం రాగానే ఇంట్లో మామూలుగానే ఉంటారు, బయటికి వెళ్ళగానే ఒక మంచి మేకప్, పైగా విజిటింగ్ అవర్స్ దుంప దిగిపోరు.
హ్మ్. <laughs>
ఇలా దేవాలయమా? నిజమే, విజిటింగ్ అవర్స్ ఉండొచ్చు, వద్దంటం లేదు. దానికోసం సెక్రటరీలు 15 మంది.
హ్మ్.
మరి ఇంతకుముందు ఎంతోమంది గురువులు ఉన్నారు, వాళ్ళకి ఇలా లేరే అంటే వస్త్రేణ. ఆఖరికి ఇప్పుడు చూస్తున్నాం చాలామంది కండువా వేసుకోవడం తెలియటం లేదు గురువులకి.
హ్మ్.
కుడి పక్కన వేసుకుంటున్నారు, కండువా ఎడం పక్కనే వేసుకోవాలి.
అవును. ఓకే.
పద్ధతి ఉంది, వేదం చెప్పిందన్నమాట. ఆఖరికి సినిమాలో అన్నమయ్యకు కూడా సినిమా అంతా కూడా కుడి పక్కనే వేశారు కండువా.
వేశారు. అవును.
మరి ఏం చేస్తా వాళ్ళని? ఇది వేషం అంటే మొదటిది ఏమిటి?
హ్మ్.
వస్త్రేణ వపుష అంటే గురువుని అనిపించుకోవడానికి అని చెప్పి వైష్ణవుడైతే 3 వేళ్ల వెడల్పుని, లేకపోతే 3 వేళ్ల వెడల్పుని ఇంత బొట్టు.
<chuckles> అడ్డంగా.
రామచంద్ర వస్త్రేణ వపుష వాచ. వాక్ ఎలా ఉండాలి? 5 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి 50 ఏళ్ళు దాటిన వాడి దాకా అలా వినిపించేలా ఉండాలి. వస్త్రేణ వపుష వాచ విద్యయ. చివరిది వినయేన. వినయం అంటే ఒబీడియన్స్ కాదమ్మా, వినయ, బాగుగా నడిపించుట. వాళ్ళ ప్రవర్తన చూసి మనం నేర్చుకోవాలి. ఇలాంటి గురువులు ఎంతమంది ఉన్నారమ్మా? ఒక తరంలో ఉన్నారు. ఇప్పటి తరంలో ఉన్న వాళ్ళని గడ్డి పరకల్లా పక్కకి పారేశారు. వాళ్ళని ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా పట్టించుకోవట్లే. అంచేత గురువు అన్న వాళ్ళకి ఇంత గొప్పతనం ఉంది. అంచేతే గురువుకి సంబంధించి సంస్కృతంలో 5 గ్రంథాలు ఉన్నాయి. కేవలం గురువు మీద 7000 శ్లోకాలు. అది సంగతి.
ఓకే గురువు గారు, గురువు గారి గురించి గురువుని ఎలా ఆరాధించాలి, ఈ కాలంలో ఎలా గుర్తించాలని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.